Palnadu జిల్లా వినుకొండ నియోజకవర్గంలోని వెల్లటూరు గ్రామంలో చలమవాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో వినుకొండకి రాకపోకలు నిలిచిపోయాయి. ప్రమాదాలు జరుగుతాయని వాహనదారులని వాగుల నుంచి వెళ్లకుండా పోలీసుల సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది ఏర్పాటు చేశారు. బొల్లపల్లి మండలంలో పుల్లల చెరువు వెళ్లే వాళ్ళు, బొల్లపల్లి రెమిడిచర్ల గుమ్మనంపాడు వెళ్లే వాళ్ళు వాహనదారులు వాగుల ప్రవాహంలో వెళ్లొద్దని జాగ్రత్తగా ఉండాలని అన్నారు.
ఏ పోయేది ఏ పోయేది ఎంత చేస్తుంది అనుకున్నావు?
నువ్వు ఇప్పుడు అట్టించేది పొద్దున్న లేకుండా రావాలి.
ఆటలు అయితేనే పోయేది.